మహిళలు గర్జించారు. భారీ ర్యాలీ చేపట్టిన మహిళా లోకం. మహిళా దినోత్సవం సందర్భంగా శుక్రవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టరేట్ నుండి మహిళలు భారీ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీని జిల్లా జాయింట్ కలెక్టర్ టి నిశాంతి జెండా ఊపి ప్రారంభించారు. కలెక్టరేట్ నుండి ప్రారంభమైన భారీ ర్యాలీ నల్లవంతెన, ఎన్టీఆర్ మార్గ్ రోడ్డు మీదుగా ఎర్రవంతెన వరకు సాగింది. ఆడపిల్ల ఇంటికి వెలుగు, బాలికను రక్షిద్దాం, బాలికను చదివిద్దాం అంటూ మహిళలు నినాదాలు చేస్తూ ముందుకు సాగారు. శిశు సంక్షేమ శాఖ జిల్లా ప్రాజెక్టు అధికారిణి శాంతి కుమారి, సిడిపిఓ విజయశ్రీ, రామచంద్రపురం డిఎస్పీ రఘువీర్, అమలాపురం పట్టణ సిఐ వీరబాబు, రూరల్ సిఐ ప్రశాంత్ కుమార్, సూపర్వైజర్లు అన్నపూర్ణ, విజయకుమారి, లీలాకుమారి, అంగన్వాడీ కార్యకర్తలు, మెప్మా మహిళలు, స్వచ్ఛంద సంస్థల మహిళలు పాల్గొన్నారు.